Hello, hi, welcome back to our channel. So ఈరోజు అయితే వీకెండ్ అని చెప్పేసి అలా Lulu Mall వెళ్దామని చెప్పి వెళ్ళామన్నమాట. సడన్గా చూసేసరికి ఇక్కడ ఏదో ఫ్లవర్ ఫెస్టివల్ జరుగుతుంది. సో మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే తీసాము. చూడండి, ఫ్లవర్ ఫెస్టివల్ డెకరేషన్స్ అయితే ఫోటో బూత్స్ చాలా బాగా ఇచ్చారు. సో సూపర్గా ఉన్నాయి, చూడొచ్చు మీరు ఇక్కడ. మంచి మంచి ఫ్లవర్స్ లోపల చాలా పెట్టారనమాట. సో ఈ వీడియోలో మొత్తం Lulu Mall flower festival and Lulu మాల్లో ఎలా ఎక్కడ తిరిగామని చెప్పేసి చూపించేస్తాను, చూసేయండి. ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళిపోదాము. ఈ మనకి గ్రౌండ్ ఫ్లోర్లోనే మొత్తం ఫ్లవర్ ఎగ్జిబిషన్ అయితే పెట్టారనమాట. So different different types of flowers అయితే ఇక్కడ ఉన్నాయి. వాటిపైన ప్రైజెస్ కూడా ఉన్నాయి, చూడొచ్చు మీరు. 150, 200, కొంచెం పెద్ద ప్లాంట్స్ అయితే ఇంకా 350, ఆ ప్లాంట్ని బట్టి ఉన్నాయన్నమాట. So indoor plants, outdoor plants అన్నీ ఉన్నాయి. మీకు కావాలంటే ఇక్కడ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి వాళ్ళవి, వీడియోలో ఒక దగ్గర ఉన్నాయి. సో మీరు కాల్ చేయొచ్చు. చూడండి, అక్కడ సెల్ నెంబర్ చూపిస్తున్నాను చూడండి. అలా కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. So different types of plants ఉన్నాయి. ప్లాంట్స్ అయితే చాలా చాలా బాగున్నాయి చూడండి. సో 3000 అలా కూడా ఆ రేంజ్లో కూడా ఉన్నాయన్నమాట. అలా ఇక్కడంతా పెట్టారనమాట ఫ్లవర్స్ అన్నీ. సో చూడండి టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్. సో చూడండి, మొత్తం అయితే మొత్తం కవర్ చేసేసాను ఆల్మోస్ట్ అంతా. అలా అంతా కవర్ చేసి వీడియో చూపిస్తాను. అలాగే ఈ ఫ్లవర్ ఫెస్టివల్ అయిన తర్వాత మేము కూడా కొంచెం షాపింగ్ చేసుకున్నాం అనమాట, like groceries and all. So food section కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. మెయిన్గా నాన్ వెజ్ లవర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. సో ఈ వీడియోలో మొత్తం మేము నాన్ వెజ్ సైడ్ సెక్షన్ అయితే వెళ్ళాము. సో సీ ఫుడ్ ఫెస్టివల్ అది కూడా జరుగుతుంది. ఇది అయిపోయాక మీరు చూడొచ్చు.
అలా వెళ్ళిపోతున్నాం అనమాట పైనకి. సో పైనకి వెళ్ళాక అనుకోకుండా వెళ్ళాం, యాక్చువల్లీ కిందకే వెళ్ళాలి. సో మళ్ళీ అలా డౌన్ దిగేసి, సో కింద ఫ్లోర్లో సీ ఫుడ్ ఉంటుంది. సో ఫిష్ స్టోర్ అనమాట ఇదంతా, నాన్ వెజ్. లోపల ఇంకా మటన్, చికెన్ అది కూడా ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఇక్కడ సీ ఫుడ్ ఫెస్టివల్ అని చెప్పి ఉందని చెప్పి మేమైతే వచ్చి చూసాము. సో ప్రైస్ అన్నీ ఇలా ఉన్నాయి, బాగానే డిస్కౌంట్ ప్రైజెస్ అయితే పెట్టారు. చూడొచ్చు మీరు, అప్పటిదప్పుడే అలా అన్నీ క్లీన్ చేసిన ప్రాన్స్ అవి ఇవి తెచ్చి పెడుతున్నారు అనమాట. రేట్స్ అయితే కొంచెం డిస్కౌంట్ అయితే బాగానే వేశారు. లాస్ట్ టైం అపోలో ఫిష్ అయితే తీసుకున్నాం మేము, చాలా ఫ్రెష్గా అయితే ఉండింది పిల్లల కోసం అని చెప్పేసి. సో ఇప్పుడు కూడా తీసుకుందాం అని చెప్పి వచ్చాము. ఇవంతా చూడండి, మంచిగా మటన్ రిలేటెడ్ అన్నమాట. మటన్ లివర్ ఇదైతే, మటన్ బోన్స్, ఇది వచ్చేసి బోటి. సో ఏ రోజుది ఆ రోజుదే పెడతారు. ఇది వచ్చేసి గోట్ హెడ్ అన్నమాట. సో మటన్ లెగ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో అంతా ఉంది మొత్తం, గోట్ లివర్ అన్ని పార్ట్స్ అలా ఉన్నాయన్నమాట. అన్నీ తింటారు కదా గోట్స్వి, సో అదంతా ఉన్నాయి. సో వీడియోలో అలా చూపిస్తున్నా అనేసి అనుకోకండి, చాలామంది తింటారు, సో అందుకనే చూపిస్తున్నాను. ఇలా ఉంటాయి అని చెప్పి కొందరికి తెలియదు కదా, సో అందుకని చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి గోట్ టంగ్ అంట. సో లివర్స్, దాని కిడ్నీ, నెక్ పార్ట్, అన్ని పార్ట్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఇలా ప్యాక్ చేసి అయితే పెట్టారు. ప్రైస్ కూడా చూడొచ్చు మీరు, ఆ వెయిట్ని బట్టి ప్రైజెస్ కూడా ఉన్నాయి. అలాగే ఇటు సైడ్ వచ్చేసి చికెన్, ఇదంతా వచ్చేసి చికెన్ లివర్స్ ఉంటాయి కదా అదనమాట. సో చికెన్ వింగ్స్, అలా కర్రీ కట్ చికెన్ అన్నీ అలా సెపరేట్ సెపరేట్ లెగ్ పీసెస్ చూడండి, సెపరేట్ సెపరేట్గా అయితే పెట్టారు. సో అలా మనకి ఏది కావాల్సి అది తీసుకోవచ్చు. సో ఇదేంటో క్వైల్ అంట. ఇది వచ్చేసి చికెన్ ఇక్కడ కూడా ఉన్నాయి. మనకు కావాలంటే వాళ్ళు డైరెక్ట్గా వెయిట్ తీసుకుంటే వెయిట్ని బట్టి కట్ చేసిస్తారు. అది ర్యాబిట్ కూడా ఉంది ఇక్కడ చూడండి, హోల్ టర్కీ మీట్ కూడా ఉంది, ర్యాబిట్ కూడా ఉంది.
సో అక్కడ కట్ చేసి కూడా వాళ్ళు ఇస్తారు మీకు. అలా ప్యాకింగ్ది నచ్చట్లేదు, సరిపోదు అని అనుకుంటే ఒకవేళ. ఇలా ఫుల్ బర్డ్ కూడా ఉంది, కంట్రీ చికెన్ అంట ఇది. సో చాలామంది కంట్రీ చికెన్ ఇష్టం ఉంటుంది కదా, సో అలా కూడా ఉందన్నమాట. సో అంతా చికెన్ సెక్షన్ కదా, మొత్తం చికెనే ఉన్నాయి. సో ఇక్కడ మీకు చూడండి, గ్రిల్ చేసుకోవడానికి దానికి రిలేటెడ్ ఐటమ్స్, బార్బిక్యూ చేసుకోవడానికి అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. మీరు అవి కూడా ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. ప్రైస్ చూపించేస్తున్నాను, 500, 600 అలా ఉన్నాయి. సో చూడండి, బార్బిక్యూ కూడా ఉంది ఇక్కడ, బార్బిక్యూ చేసుకోవడానికి అలా ఇవన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. అంతా అయిపోయాక నెక్స్ట్ బేకరీ సెక్షన్కి వెళ్ళిపోయాము. బేకరీ సెక్షన్ దగ్గర కేక్స్ చాలా ఫ్రెష్ ఫ్రెష్గా ఉంటాయి లులు మాల్లో. సో అలా కేక్స్ కూడా తీసుకుందాం అని చెప్పేసి అటైతే వెళ్ళిపోయామన్నమాట. సో కేక్స్ కూడా చూసేయండి. సో బేకరీ రిలేటెడ్ ఐటమ్స్ చూడండి, మంచిగా పఫ్స్, స్నాక్స్ అలా ఉన్నాయి. చాలా రీజనబుల్ కాస్టే ఉన్నాయి, చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయి. సో కేక్స్, పేస్ట్రీస్ అండ్ ఇలా పఫ్స్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట ఇక్కడ. వీటితో పాటు బిర్యానీ అండ్ కొత్తగా పెట్టారు మండి బిర్యానీ కూడా అవైలబుల్గా ఉంది ఇక్కడ. సో చూపిస్తాను అది కూడా మీకు. సో బుడ్డి బుడ్డి కేక్స్ అయితే చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. కప్ కేక్స్ కూడా చాలా బాగున్నాయి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో కేక్స్ అసలుకి. హనీ కేక్స్ కూడా మీకు లులు మాల్ అవైలబుల్గా ఉంటాయి. సో ఇక్కడ చూసారు కదా మండి బిర్యానీ. సో మండి బిర్యానీ ఉంది, చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఉంది, మటన్ దమ్ బిర్యానీ ఉంది. ఇక్కడ కర్రీస్ కావాలంటే కర్రీస్ ఉన్నాయి, నూడిల్స్ ఉన్నాయి. అసలు ఏం కావాలంటే ఆ ఫుడ్ కూడా హాయిగా పార్సల్ చేసేసుకొని ఇంటికి తీసుకెళ్ళిపోయి తినొచ్చు అనమాట. సో అంత బాగా అప్డేటెడ్ వర్షన్ అనమాట ఈ లులు మాల్ వచ్చేసి. ఎటన్నా మనం ట్రావెలింగ్ చేస్తున్నప్పుడు కూడా వండుకునే టైం ఉండదు కదా, అలాగే ట్రావెలింగ్ చేసి వచ్చేటప్పుడు కూడా మనకి అంత టైం ఉండదు. సో అలాంటప్పుడు ఇలా చాలా యూజ్ అవుతుంది. మనము ట్రావెలింగ్లో తినడానికి కూడా వీళ్ళు మంచి ప్యాక్ చేసి ఇస్తారనమాట కొన్ని ఐటమ్స్. సో ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం అసలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.